పిల్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థనా టీవీ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఓ చిన్న పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుస్తాను. నాతో కలిసి మీరు ఏకీభవించవలసిందిగా ప్రభు పేరట విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. రక్షాంబరధరం జేసు పరిశుద్ధం మహోన్నతము ప్రశాంతవదనం జానే సర్వశక్తి సుజ్ఞానయే కన్యదా పరమాశీర్వాదం మహిమానన మహర్నిశం సర్వవేదాంతం శిష్యానా నిత్యదైవముపాస్మయే నిత్యదైవము పాస్మహే. జయ జయ హే జగదీశ, జయ పరమపితా సుతాత్మా, జయ జయ హే జగదీశ. అందజనులకు ఆనంద భాగ్యం, అంధకార దురబంధ విమోచం, ఆ ఆ అందజనులకు ఆనంద భాగ్యం, అంధకార దురబంధ విమోచం, సుందరమూర్తి సయ్యనామం, సుందరమూర్తి సయ్యనామం, అందరికిదియే మోక్షదానం, అందరికిదే మోక్షదానం. జయ జయ హే జగదీశ, జయ పరమపితా సుతాత్మా, జయ జయ హే జగదీశ. కుష్ఠ రోగులను శుద్ధీకరించి కష్టజీవులను కనికరించిన, కుష్ఠ రోగులను శుద్ధీకరించి కష్టజీవులను కనికరించిన శ్రేష్ఠ దైవమా శ్రేష్ఠరాజ, శ్రేష్ఠ దైవమా శ్రేష్ఠరాజ, సృష్టికర్త మా స్తోత్రార్పణలు, సృష్టికర్త మా స్తోత్రార్పణలు. జయ జయ హే జగదీశ, జయ పరమపిత సుతాత్మా, జయ జయ హే జగదీశ. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరోసారి మీ అందరికీ, అనగా ప్రార్థనా టీవీ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు అత్యంత కృప వలన ఆ టీవీలో ఎలాగ దేవుని వాక్యాన్ని అందించడానికి దేవుడు సహాయం చేశాడు. మరి నేనెంతో దేవునికి కృతజ్ఞత కలిగి ఉన్నాను. కనుక దేవుడు నాకు ఇచ్చిన వాక్యానుభవమును బట్టి కొన్ని దేవుని మాటలు మీకు తెలియచేయాలని ఈ సందర్భంలో దేవుని వాక్యాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ప్రకటన రాసిన గ్రంథము ఒకటవ అధ్యాయము ఏడవ వచనములో ఒక మాట చదువుకుందాం.
ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు.
ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రము ఆయనను చూచును, ఆయన పొడిచిన వారును ఆయన చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకుందురు.
ప్రతి నేత్రము ఆయనను చూచును. ఆయనను పొడిచిన వారు చూచెదరు చూచెదరు. భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్.
అవును, ఆమేన్. కనుక ఈ ప్రకటన గ్రంథములో అనేక విషయాలను దేవుడు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. యేసు ప్రభు యొక్క మూడు రాకడలను గూర్చి మరి ఈ యొక్క టీవీ ద్వారా మీకు తెలియపరచాలని ప్రార్థిస్తూ ఈ మాటలను మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఇప్పుడు అలా గమనించండి, ఆ మూడు రాకడలు ఏమిటనగా, ఒకటి ఆయన గార్ధవాహనుడుగా వచ్చుచున్నాడు. రెండవ రాకడ ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. మూడవ రాకడలో ఆయన అశ్వారూఢుడుగా వచ్చుచున్నాడు. మా తండ్రి గారైన bishop right reverend S Sangeetharavaiah గారు, అలాగే మా అమ్మగారు సత్యవేదమ్మ గారు, వారు దాదాపు మా నాన్నగారు తొంభై తొమ్మిది సంవత్సరాలు జీవించి భారతదేశంలో ఏడు రాష్ట్రాలలో దేవుని వాక్యాన్ని అందించి అనేక ప్రాంతాల్లో మందిరాలు కట్టి అనేకులను శిష్యులుగా తయారు చేసి వేల మందికి బాప్తీసాలిచ్చి వందల మందిని సేవకులుగా తయారు చేసి దాదాపు మరి డెబ్బై సంవత్సరాలు దేవుని పరిచర్యలో విరిరామంగా ఆయన సేవ చేశారు. ఆయనకి ఏడుగురు సంతానము. ఆ ఏడుగురు సంతానములో నేను చిన్నవాడిని. నా పేరు పాల్ సుధాకర్. దేవుడు చిన్న వయసులో నేను ఏర్పాటు చేసుకొని ఆయన సేవా పరిచర్యలో వాడుకోవడానికి నన్ను పిలుచుకున్నాడు. నేను నా చదువు తర్వాత సిఓటిఆర్ బైబిల్ కాలేజీలో బీటీహెచ్ కంప్లీట్ చేసుకుని అనేక ప్రాంతాల్లో దేవుని సేవ పరిచర్య చేస్తూ చేస్తూ ప్రస్తుతం నేను Vijayawada పరిసర ప్రాంతాలలో, గుంటూరు పరిసర ప్రాంతాల్లో దేవుని వాక్యాన్ని అందిస్తున్నాను. మా నాన్నగారు చేసిన సేవా పరిచర్యలో మేము పాలిభాగస్తులుగా ఉంటూ ఆయన మాకు నేర్పిన భయభక్తుల్లో దేవుని వాక్యాన్ని కూడా మేము నేర్చుకొని చదువుకొని వాటిని మేము ప్రకటిస్తూ ఉన్నాము. కానీ ఆయన అనుభవంలో నుంచి కొన్ని మాటలను మేము మీకు తెలియచేస్తూ ఉన్నాము. అది దేవుని ఏర్పాట్లో ముందుకు నడిపిస్తున్నాం. ఇప్పుడు గమనిద్దాం. మరి ఈ మాటలను ఇలాగ మీకు చెప్పడం నేను చాలా సంతోషంగా భావిస్తున్నాను. కనుక యేసు ప్రభు ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచూ ఉన్నాడని ప్రకటన గ్రంథంలో చక్కని మాట వ్రాయబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు యేసు ప్రభువుని గురించి కొన్ని రాకడలు పరిశుద్ధ గ్రంథములో ఉన్నాయి. మొదటిగా ఆయన గార్ధవాహనుడుగా వచ్చాడు. గార్ధపము అనగా గాడిదను ఆయన వాహనముగా చేసుకొని వచ్చాడు. ఈరోజు ప్రసంగ అంశముగా నేను ఈ యొక్క భాగాన్ని, ఈ మొదటి రాకడను గురించి మీకు తెలియచేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథము నుంచి జెకర్యా రాసిన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనములో ప్రవక్త ఇలా జ్ఞాపకం చేస్తున్నాడు: సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, మీ రాజు నీతి పరుడును రక్షణ గలవాడునై దీనుడనై గాడిదను గాడిద పిల్లను ఎక్కి మీ యొద్దకు వచ్చుచూ ఉన్నాడు.
సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి. యెరూషలేము నివాసులారా, ఉల్లాసముగా ఉండుడి. మీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి మీ యొద్దకు వచ్చుచున్నాడు.
ప్రవక్త అయిన జెకర్యా ఈ చక్కని ప్రవచనాన్ని మనకు తెలియజేస్తున్నాడు. ఓ సీయోను నివాసులారా, యెరూషలేము నివాసులారా, మీరు బహుగా సంతోషించండి. నీ రాజు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు యేసు ప్రభు ఆయన గాడిదను వాహనముగా చేసుకొని మీ మధ్యకు రాబోతున్నాడని తెలియజేసినట్లుగా చూస్తూ ఉన్నాము. ఆ ప్రవచనాన్ని నెరవేర్చడానికి రెండు వేల సంవత్సరాల క్రితమే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఆయన అనేక ప్రాంతాలకు సువార్త నిమిత్తమై వెళుతూ ప్రకటిస్తూ ఉన్నాడు. చివరగా ఆయన యెరూషలేమునకు వెళుతున్నాడు, తన ప్రాణాన్ని దేవుని కొరకు లేక ప్రజల కొరకు అర్పించడం కోసం, లేక తండ్రి చిత్తాన్ని నెరవేర్చడం కోసం ఆయన యెరూషలేము ప్రయాణమయ్యాడు. అందుకు ఆయనకు ఒక వాహనము కావలసి వచ్చింది. అందుకు ప్రభు చెబుతున్న మాటను ఒకసారి మనం చదువుకుందాం. మత్తయి రాసిన సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము రెండవ వచనంలో చూసుకున్నట్లయితే యేసు ప్రభు తన శిష్యులతో చెప్తున్నాడు, మీ ఎదుట ఉన్న గ్రామమునకు మీరు వెళ్ళుడి.
మీ ఎదుట ఉన్న గ్రామమునకు వెళ్ళుడి. వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు
ఆ వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు గాడిద పిల్లయు మీకు కనబడును, వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి.
దానితో ఉన్న ఒక గాడిద పిల్లయు మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఎవడైనను మీతో ఏమైనను అనిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను.
ఎవడైనను మీతో ఏమైనను అడిగిన ఎడల అది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పవలెను. కనుక ప్రవక్త చెప్పిన మాటలను ఇక్కడ నెరవేర్పు మనం చూస్తున్నాం. యేసు ప్రభు యెరూషలేమునకు వెళ్ళడానికి ఒక వాహనము కావలసి వచ్చి ఆయనను శిష్యులను పంపి అక్కడ కట్టబడి ఉన్న గాడిదను విప్పుకొని తీసుకురమ్మన్నాడు. పిల్లారా గమనించండి, ఈ గాడిద ఎందుకు కట్టబడింది? గాడిదను సాధారణంగా ఎవరు కట్టరు, దాన్ని విచ్చలవిడిగా వదిలేస్తారు. కానీ ఈ గాడిద మాత్రం కట్టబడి ఉన్నది, అందుకే అది ప్రభువు కావలసి వచ్చింది. పిల్లారా గమనిద్దాము, ఈ గాడిదను గురించి కొన్ని మాటలు పోయిన మట్టలాదివారం మనం విన్నాము. మరి కొన్ని మాటలు ఈ సందర్భముగా మీకు తెలియచేస్తూ ఉన్నాను, మీరు జాగ్రత్తగా వినవలసిందిగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నిర్గమకాండము పదమూడవ అధ్యాయము పదమూడవ వచనములో కొన్ని మాటలు ఇక్కడ మోషే దేవుడు ద్వారా మోషే ద్వారా దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు.
ప్రతి గాడిద
ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించవలెను.
తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించి విడిపించి
కనుక పుల్లారా గమనించండి, మరి దేవునికి ఇవ్వలసిన భాగములో పశువుల్లో కానీ పక్షుల్లో కానీ తొలి సంతానము దేవునికి ఇవ్వాలి. అన్నీ ఇవ్వచ్చు, కానీ గాడిద తొలి పిల్లను మాత్రము వెల ఇచ్చి విడిపించాలి. అలా విడిపించని ఎడల దాని మెడ విరగదీసి చంపేయాలి. పిల్లరా గమనించండి, ఇక్కడ గాడిద పిల్ల బ్రతకాలి అంటే అది దానికి మారుగా గొర్రె పిల్లను వధించాలని జ్ఞాపకం చేస్తున్నారు.
దానికి మారుగా గొర్రె పిల్లను వధింపవలెను.
ఇంతకీ ఎవరి గాడిద? గాడిదను గురించి కొన్ని మాటలు మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కనుక గాడిద పిల్లను బ్రతకనివ్వాలి అంటే దానికి మారుగా గొర్రె పిల్ల కావాలి. ఇంతకీ ఈ గాడిద ఎవరు? ఎవరిని గురించి ఈ మాటను తెలియజేస్తున్నారు చూద్దాం. ఆదికాండము పదహారవ అధ్యాయము పదకొండవ వచనములో దేవుడు మాట్లాడుతున్న మాటలను మనం గమనిద్దాం.
మరియు యెహోవా దూత,
మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతి అయి ఉన్నావు, నువ్వు కుమారుని కంటావు, అతనికి ఇష్మాయేలని పేరు పెడతావు, అతడు అడవి గాడిద వంటి మనుష్యుడు.
ఇదిగో యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతివై ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టుము. అతడు అడవి గాడిద వంటి మనుష్యుడు. అతని చెయ్యి
ఇప్పుడారా ఇష్మాయేలును గురించి దేవుడు చెబుతున్న మాట ఏమిటంటే, ఇతడు అడవి గాడిద వంటి మనుష్యుడు. కనుక మనుష్యులు గాడిద వంటి వారు, గాడిద వంటి స్వభావం కలిగిన వారు, గాడిద లాంటి మనస్సు కలిగిన వారు. గాడిదనగా మాట విననిది, లోబడనిది, దేవుని చేత శపించబడినది, దేవుని పనికి ఉపయోగకరముగా ఉన్నది, నశించడానికి సిద్ధముగా ఉన్నది. ఇలాంటి గాడిదను దేవుడు ఏర్పాటు చేసుకున్నట్లుగా చూస్తున్నాము. యోబు ఈ గాడిదను గురించి చక్కని మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, యోబు రాసిన గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనంలో చూసుకున్నట్లయితే యోబు కొన్ని ప్రశ్నలు వేస్తూ ఉన్నాడు.
అడవి
ఇక్కడ చదవండి అమ్మా.
అడవి గాడిదను స్వేచ్ఛగా పోనిచ్చిన వాడెవడు?
అడవి గాడిదను, ఇక్కడ యోబు చెబుతున్న మాటలు, అడవి గాడిదను స్వేచ్ఛగా పోనిచ్చువాడెవడు?
స్వేచ్ఛగా పోనిచ్చిన వాడెవడు? అడవి గాడిద కట్లను
అడవి గాడిదను కట్లను విప్పేవాడెవడైనా ఉన్నాడా?
వాడెవడు? నేను
అడవి గాడిదను స్వేచ్ఛగా విడిచిపెట్టేవాడు, అడవి గాడిదను కట్లు విప్పేవాడు ఎవడైనా ఉన్నాడా అని యోబు ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఇప్పుడు అలా గమనించుదా, ఎందుకు దీన్ని స్వేచ్ఛగా వదలరు, ఎందుకు దీన్ని కట్లు ఇప్పరంటే ఆ కింద రాస్తున్నాడు చదవండమ్మా.
నేను అరణ్యమును దానికి ఇల్లుగాను, ఉప్పు పర్రను దానికి నివాస నియమించితిని.
నేను అరణ్యమును దానికి ఇల్లుగాను ఉప్పు పర్రను నివాసముగాను నియమించి తిని. తర్వాత చూసుకున్నట్లయితే పట్టణము యొక్క కోలాహలము అది తిరస్కరించేది, తోలువాని కేకలను అది వినదు.
పట్టణపు కోలాహలమును అది తిరస్ తిరస్కరించును. తొలువాని కేకలు తోలువాని కేకలను అది వినదు.
కనుక పట్టణము యొక్క కోలాహలము అది తిరస్కరిస్తుంది, తోలువాని మాటలు అది వినదని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. పిల్లరా గమనిద్దాం, ఇలాంటి గాడిదను దేవుడు వాహనంగా ఏర్పాటు చేసుకున్నాడు. ఆ గాడిదను తీసుకురమ్మన్నాడు ప్రభు. జక్కయ్య విషయంలో చక్కని మాట నేను జ్ఞాపకం చేస్తున్నా. నశించిన దాన్ని నేను వెతికి రక్షించడానికి వచ్చానని ప్రభు చెబుతూ ఉన్నాడు. కనుక ఈ గాడిదను తోలుకొస్తున్నప్పుడు ఎవరైనా అడిగితే ఇది ప్రభువుకు కావాలి. గాడిద ఎవరికీ అక్కరలేదు, గాడిదను ఎవరూ ప్రేమించరు, గాడిదను ఎద్దును కలిపి దున్నకూడదు. గాడిద శాపకరమైనది, గాడిద విడువబడింది. అందరూ విడిచిపెట్టారు కానీ దేవుడు మాత్రం విడిచిపెట్టలేదు. ఆ గాడిదలు ఎవరంటే మనమే. గుడికి రాని బా గాడిదలము, గుడికి బడికి వెళ్ళని గాడిదలము. గాడిద లాంటి నిన్ను నన్ను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మనం ఎవరి మాట వినము, ఎవరికి లోబడము, అలాంటి స్వభావం కలిగిన వారు మనము. మళ్ళా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మన వాహనముగా చేసుకున్న మన మీద ఆయన కూర్చొని ఆయన ప్రయాణమవుతున్నాడు యెరూషలేమునకు. ఎప్పుడైతే గాడిద మీద యేసు ప్రభు కూర్చున్నాడో విలువలేని ఆ గాడిదకు విలువ వచ్చింది. దాని మీద వస్త్రాలు వేస్తున్నారు. అది నడుస్తున్న నడకలో కూడా వస్త్రాలు వేస్తున్నారు. గొప్ప ఘనత గాడిదకు వచ్చినట్లుగా చూస్తున్నాము. కనుక పిల్లల గమనించండి, విడువలేని ఈ గాడిదను, కట్టబడిన ఈ గాడిదను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎందుకంటే ఈ గాడిద కోసమని చనిపోవడానికి లోకానికి వచ్చాడు. గాడిద మనమైతే ఆ గొర్రెపిల్ల ఎవరు? మొట్టమొదటి యోహాను యేసు ప్రభును చూసినప్పుడు ఆయన ఏమని సంబోధిస్తున్నాడో చూద్దాం. యోహాను రాసిన సువార్త ఒకటో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చదువుకుందాం. యోహాను రాసిన సువార్త ఒకటో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనము.
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూచి రాగా చూచి ఇదిగో లోక పాపమును లోక పాప మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల.
మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూసి, ఇదిగో లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల. పిల్లరా గమనించండి, యేసు ప్రభు యోహాను దగ్గరకు వచ్చినప్పుడు యోహాను చూసి మాట్లాడుతున్నాడు. ఇదిగో లోక పాపములను మోసుకుపోయే దేవుని గొర్రె పిల్లని చెప్తున్నాడు.
కనుక ఆ గొర్రె పిల్ల యేసు ప్రభువే. ఈ గొర్రె పిల్ల ఎందుకు వచ్చిందంటే ఈ గాడిద పిల్ల కోసం చనిపోవడానికి వచ్చింది, ప్రాణం పెట్టడానికి వచ్చింది. అందుకోసమే ప్రభు ఈ లోకానికి వచ్చినట్లుగా చూస్తున్నాము. ప్రియులారా, మానవ జీవితము గాడిద జీవితముగా మారిపోయింది. అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనా లేనట్లుగా మానవ జీవితము మారిపోయింది. చూద్దాం, యెషయా రాసిన గ్రంథము ఒకటవ అధ్యాయము ఆరో వచనాన్ని చూసుకున్నట్లయితే యెషయా చక్కని మాటలుగా తెలియజేస్తూ ఉన్నాడు.
అరికాలు మొదలుకొని తల వరకు తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు.
అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనా లేదు.
ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు.
ఎక్కడ చూసినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు. పిల్లారా గమనించండి, తల నుండు పనికి విషము వెలయంగా తోక నుండు వృచ్చికమునకును, తల తోక నడక నుండు నరునికి లేక కరునికి నిలువెల్ల విషం అన్నారు. పాముకి తలలో విషం ఉంటుంది, తేలుగు తోకలో విషం ఉంటుంది, మనిషికి నిలువెల్లా విషమే. మనిషి నడిస్తే గరికి కూడా మలవదు, మనిషి కరిస్తే మందు లేదు. అరికాళ్ళు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనా లేని వారముగా మనం ఉన్నాము. మా నాన్నగారి మాటలు బాగా చెప్తూ ఉండేవారు తన సేవా జీవితంలో. కృష్ణా జిల్లాలో కానీ గుంటూరు జిల్లా కానీ కొన్ని ఊర్లు పేర్లు జ్ఞాపకం చేస్తూ ఉండేవారి సందర్భముగా. అవేమనగా, ఒక ఊరు వెళ్ళాను, ఆ ఊరి పేరు నేలపాడు. పాడైపోయిన నేల మీద పునాది వేస్తే పునాది పాడు, గోడపాడు, మేడపాడు, తక్కెళ్ళపాడు, దోసకాయ పాడు. మేము ఉంటున్నది దగ్గరలో రాయనపాడు. ఏ విధంగా అయితే నేల పాడైపోయిందో, పునాది పాడైపోయిందో, గోడ పాడైపోయిందో, మేడ పాడైపోయింది, మనిషి చూపు, మాట, నడక సమస్తము పాడైపోయింది. అందుకే రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనములో, మూడవ అధ్యాయం ముప్పై మూడవ వచనములో ఓ చక్కని మాటను జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ముప్పై మూడవ వచనములో, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
దేవుడు మహిమను పొందలేక
పిల్లారా, ఏ భేదము లేదు, జాతి మత కుల భేదము లేకుండా అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. పిల్లారా, రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఆరో వచనంలో చూసుకున్నట్లయితే, ఎలా అనగా మనం ఇంకను బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలము మన కొరకు చనిపోయినట్లుగా చూస్తున్నాము.
క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను.
యేసు ప్రభు చనిపోవడానికి కారణం ఏమిటంటే మనందరి పాపములను క్షమించడానికి, మనందరినీ రక్షించడానికి, కాపాడడానికి ఆయన ఒక గొర్రె పిల్లగా ఈ గాడిద పిల్ల కోసం బలైపోవడానికి వచ్చాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. కుంటివారు కాళ్ళిచ్చాడు, గుడ్డివారు కళ్ళిచ్చాడు, మోగవారు నోరిచ్చాడు, దయాలను వెళ్ళగొట్టాడు, చనిపోయిన వారిని బ్రతికించాడు. చివరగా మనందరి కోసం ఆయన చనిపోయాడు. పోయిన శుక్రవారము ఆయన చనిపోయిన సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన చనిపోతూ సిలువ వేయబడుతూ ఏడు బంగారమైన మాటలను మనం జ్ఞాపకం చేసుకొని రమారమి మూడు గంటలకు ఆయన తన ప్రాణాన్ని తండ్రికి అప్పగించి ఆయన తలవాల్చాడు, చనిపోయినట్లుగా మనం చూస్తున్నాము. ఆ చనిపోయిన ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, నేను దేవాలయమును పడగొట్టి మూడు రోజుల్లో తిరిగి కడతానన్నవాడు. ఇదిగో నన్ను మీరు పడగొడతారు, నన్ను సిలువ వేస్తారు, నేను మూడవ రోజు తిరిగి లేపబడతానని ఆయన చెప్పిన సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ విధంగా యేసు ప్రభు సమాధి చేయబడ్డాడు. ఆ రాత్రంతా చాలామందికి నిద్రలేదు. తెల్లవారు ప్రభు లేస్తాడన్న మాట శిష్యులు మర్చిపోయారు, కానీ శాస్త్రులు పరిసయ్యులు మర్చిపోలేదు. వారు ఆలోచన చేస్తున్నారు. పిల్లారా గమనించండి, సాతాను మరణము కలిసి మాట్లాడుకుంటున్నాయి. ఓ మరణమా, ఆదాము దగ్గర నుండి క్రీస్తు వరకు నువ్వు అందరినీ మింగుకుంటా వస్తున్నాము. ఈసారి వచ్చేవాడు సామాన్యమైన వాడు కాదు, ఆయన మహా బలశాలి, ఆయన దేవుని కుమారుడు, ఆయన కూడా నేను మింగేస్తానని మరణము చెప్పడం మా నాన్నగారు జ్ఞాపకం చేస్తూ ఉండేవారు. ఇప్పుడు ఆదివారం తెల్లవారుచుండగా ఆ యేసు ప్రభు తిరిగి లేవకుండా ఉండడం కోసం ఆయన మీద ముందు మరణము కూర్చుంది, రెండవది సమాధి ఆయన మీద కూర్చుంది, మూడవది మరి బండ ఆయన మీద వేశారు, నాలుగవది ముద్ర, ఐదవది కావలి, ఆరవది దయ్యాలు ఆయన చుట్టూ ఉన్నాయి, ఏడవది సైతాను ఆయన మీద కూర్చొని ఉన్నది. దాదాపు ఏడు శక్తులు ఆ మరణములో నుండి యేసు ప్రభు తిరిగి లేవకుండా రాకుండా ఉండాలని వారు ప్రయత్నిస్తూ ఉండగా, ఆదివారము తెల్లవారుచుండగా యేసు ప్రభు బళ్ళున మరణమును గెలచి, సమాధిని గెలచి, బండను గెలచి, ముద్రను గెలచి, రాను వారిని గెలచి, దయ్యములను గెలిచి ఆయన తిరిగి లేచాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. పిల్లరా గమనిద్దాం, యోహాను రాసిన సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఆరో వచనంలో చూసుకున్నట్లయితే, తెల్లవారుజామున యేసు ప్రభువును వారు వెతుకుచున్నారు. లూకా రాసిన సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఆరో వచనం, ఆయన ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆయన ఇంకా గలిలయలో ఉన్నప్పుడు మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడో దినమందు లేవవలసి ఉన్న ఆయన ఆయన మీతో చెప్పిన మాట
ఆయన ఇంకా గలిలయలో ఉండగానే మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడవ దినము తిరిగి లేవవలసి ఉన్న రీతిగా ఆయన లేచి ఉన్నాడు.
జ్ఞాపకము చేసుకోండి.
ఆయన తిరిగి లేచాడు. ఆయన మరణమును గెలిచి లేచాడు. జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు, జయ జయ యేసు, జయ యేసు, జయ జయ క్రీస్తు, జయ క్రీస్తు. పొలోయేసు మహారాజుకే, రాజుల రాజులకే, ప్రభువుల ప్రభువుగా ఈ విధంగా మొదటి రాకడలో మరి కట్టబడిన ఈ గాడిద కోసము ఆయన ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ప్రాణం పెట్టాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు. కనుక ఈరోజు ఈ గాడిద స్వేచ్ఛగా తిరుగుతుంది. ఈ గాడిదకు విలువ వచ్చింది, గౌరవం వచ్చింది. దేవుడు ఏ మాటలను దీవించునుగాక. ఆమేన్. పిల్లారా గమనించండి, ఈ ప్రార్థనా టీవీ ద్వారా మీ అందరితో మాట్లాడడానికి దేవుడు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మొట్టమొదట దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను. అలాగే సంఘమంతా ప్రార్థన చేస్తున్నారు. మరి మీరు కూడా ప్రార్థనాపూర్వకంగా మాకు సహకరించవలసిందిగా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. పిల్లారా, మీ ప్రార్థన అవసరతల కోసం మరి మా ఫోన్ నెంబర్లు కింద వస్తుంటాయి, వాటిని గమనించి ఫోన్ చేయవలసిందిగా జ్ఞాపకం చేస్తున్నాను. మరి Sharon మినిస్ట్రీస్ ద్వారా మరి కృష్ణా గుంటూరు జిల్లాలో మా సేవా పరిచర్య జరుగుతూ ఉన్నది. ప్రార్థించండి. మీ యొక్క అవసరాల కోసం మాకు ఫోన్ చేయవలసిందిగా జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడి చిత్తమైతే వచ్చే వారము మరలా మీ దగ్గరికి ఈ రెండవ రాకడను గురించి, ఆ మేఘారూఢుడై రాబోతున్న మాటను గురించి మీ అందరికి మేము తెలియజేస్తున్నాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, గొప్ప దేవా, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన ప్రభువా, ఇదిగో రెండు వేల సంవత్సరాల క్రితం గాడిదను వాహనంగా చేసుకొని యెరూషలేముకు వచ్చిన సందర్భాన్ని మీ మొదటి రాకడను మేము జ్ఞాపకం చేసుకున్నాం. విన్న వాక్యాన్ని దుష్టుడు ఎత్తుకుపోకుండా నీరు కట్టి ఫలింపచేయమని యేసయ్య శ్రేష్ఠనామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, దేవుని సహాయము, పరిశుద్ధాత్మ తోడు మనందరికి తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. పిల్లరా గమనించండి, ఇంకా ఆత్మీయ వర్తమానాలు మీరు వినాలనుకుంటే మా YouTube channel Rhema Sharon Ministries దయచేసి గమనించండి, దాన్ని ఫాలో అవ్వండి. ఇంకా శ్రేష్టమైన మాటలు మా అనుభవంలో నుంచి మీకు తెలియజేస్తాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.